పెద్దాపురం RCM చర్చ్లో సర్వ మానవాళి పాప పరిహారార్థం యేసుక్రీస్తు సిలువలో ప్రాణం పెట్టిన రోజుగా క్రైస్తవులు జరుపుకునే శుభ శుక్రవారం ప్రార్థనలు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా దవులూరి దొరబాబు పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ సందర్భంగా సామర్లకోట, పెద్దాపురం మండలాల్లో అన్ని దేవాలయాల్లో ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 3 గంటల వరకు క్రైస్తవ ప్రజలంతా దేవాలయాల్లో చేరి ప్రత్యేక ప్రార్థనలు జరిపారు. యేసుక్రీస్తు శిలువ శ్రమలు, శిలువ వేసిన సన్నివేశాలను RCM church ఆధ్వర్యంలో ప్రత్యేక ర్యాలీగా నిర్వహించగా అవి ప్రజలను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ శిలువ యాత్రను వైసీపీ పెద్దాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ దవులూరి దొరబాబు ప్రారంభించారు. అలాగే అన్ని క్రైస్తవ దేవాలయాల్లో సంఘ కాపరులు, నాయకులు యేసుక్రీస్తు శిలువలో పలికిన 7 మాటల సారాంశాన్ని వివరించారు. ఈ యాత్రలో యేసుక్రీస్తుగా చంద్రశేఖర్, పిలాతుగా వి రాజ్ కుమార్, బరబ్బా సతీష్, సైనికులుగా గంగాధర్, కృష్ణ, పండు, అభి, వేణు, నవీన్, తేజాలు నటించారు. ఫాదర్ ఎస్ పీటర్ ఆధ్వర్యంలో జరిగిన శిలువ యాత్రలో వైసీపీ పెద్దాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ దవులూరి దొరబాబు, రాష్ట్ర కార్మిక నాయకులు Davuluri Subbarao, municipal chairperson Gangireddy Aruna Krishnamurthy, vice chairman Uba John Moses తదితరులు పాల్గొన్నారు. ఇంకా శుభ శుక్రవారం ప్రత్యేక ప్రార్థనల్లో సంఘ కాపరులు, నాయకులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మన జీసస్ యొక్క జీవితం చూస్తే కరుణ, ప్రేమ, సహనం, క్షమ, త్యాగం, ఇది జీసస్ జీవితం. అలాగే ఆయన మానవాళికి ఇచ్చినటువంటి గొప్ప సందేశం అందరూ కూడా మీ అందరికీ తెలుసు. అలాగే మన జీసస్ మానవుల యొక్క పరిహారం కోసం, పాప పరిహారం కోసం ఆయన ప్రాణాలు అర్పించినటువంటి గొప్ప త్యాగధనుడు జీసస్. ఈ సందర్భంగా మనందరం కూడా ఆయన చూపించినటువంటి మార్గంలో నడవాలని ఇక్కడికి వచ్చినటువంటి క్రైస్తవ సోదరి సోదరులందరూ కూడా మరొక్కసారి శుభాకాంక్షలు, ఈస్టర్ శుభాకాంక్షలు ముందుగా తెలియజేసుకుంటూ, అలాగే ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఆ లోకరక్షకుడు యేసుక్రీస్తు ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. ఆమేన్.
అందరికీ నమస్కారం. ప్రేమ, కరుణ, క్షమ, సహనం, త్యాగం, ఇది జీసస్ జీవితం. మానవాళికి ఇచ్చిన సందేశం. జీసస్ మహాత్యాగానికి గుర్తు గుడ్ ఫ్రైడే. ఈ గుడ్ ఫ్రైడే సందర్భంగా క్రిస్టియన్ సోదరి సోదరీమణులందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ దవులూరి దొరబాబు.